ayyappaswamy మాల వేసుకున్న వారు నల్లని దుస్తులు ఎందుకు ధరిస్తారో తెలుసా? ఒకసారి శనిదేవుడు అయ్యప్ప స్వామిని దర్శించేందుకు శబరిమల కొండపైకి వచ్చాడు. శనిదేవుడు ఎక్కడికి వెళ్ళినా తన దృష్టి పడిన వారెవ్వరైనా సరే కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఇది ఆయన ధర్మం. అందుకే భక్తులందరూ శనిదేవుడిని భయంతోనే గౌరవిస్తారు. అయ్యప్ప స్వామి ధ్యానంలో ఉన్నప్పుడు శనిదేవుడు వచ్చి నమస్కరించాడు. అప్పుడు స్వామి చిరునవ్వుతో అడిగాడు, శని, నన్ను దర్శించడానికి ఎందుకు వచ్చావు అని.
అప్పుడు
శనిదేవుడు నమస్కరిస్తూ, స్వామి, నేను నీపై కూడా నా శని ప్రభావం చూపించాలి. ఇది నా కర్మధర్మం, ఎవ్వరూ దీని నుంచి తప్పించుకోలేరు అని చెప్పాడు. అప్పుడు అయ్యప్ప స్వామి మృదువుగా, నువ్వు నా భక్తులపై కష్టం కలిగించకూడదు. వారు నన్ను స్మరించి తపస్సు చేసి అహంకారాన్ని విడిచి వస్తారు. నీ దృష్టి వాళ్లకు భయం కలిగిస్తే వారు భక్తి మార్గం నుండి తొలగిపోతారు అని చెప్పాడు. అప్పుడు శనిదేవుడు నవ్వుతూ, స్వామి, నా దృష్టి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు, అది నువ్వైనా సరే అని చెప్పాడు. అప్పుడు అయ్యప్పుడు చిరునవ్వు నవ్వి ఒక నల్లని దుస్తును తనపై కప్పుకున్నాడు. చూడు శని, ఈ నల్లని వస్త్రం నీ శక్తిని గ్రహిస్తుంది. నువ్వు నన్ను తాకినా నా భక్తులపై నీ దృష్టి ప్రభావం ఉండదు అని చెప్పాడు. అలా అయ్యప్ప స్వామి తన తపస్సు శక్తితో శని దృష్టిని శాంతపరిచాడు. ఆ రోజు నుండి అయ్యప్ప స్వామిని శని భయహరుడు అని కూడా పిలుస్తారు. ఆయనను నల్లని దుస్తుల్లో ఆరాధిస్తే శని దోషాలు దూరం అవుతాయనే నమ్మకం కూడా ఏర్పడింది. అందుకే అయ్యప్ప మాల ధరించిన ఎవరైనా సరే ఆ దీక్షలో ఉన్నంత వరకు నల్లని దుస్తులు ధరించాలి అనే ఆచారం మొదలైంది.
ఈ
స్టోరీ ఇంట్రెస్టింగ్ గా అనిపించి మొదటిసారి విని ఉంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు అయ్యప్ప స్వామి అంటే ఇష్టం ఉంటే స్వామియే శరణమయ్యప్ప అని కామెంట్ చేసేయండి.